హాయ్ మా, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుంటారని అనుకుంటాను. ఈరోజు మనం వచ్చి చేయబోయేది వచ్చి గోరింటాకు హెయిర్ డై. ఈ గోరింటాకు హెయిర్ డై చాలా మంది పెట్టుకో ఉంటారు. చాలా మందికి వచ్చి ఎంటుకలు వచ్చి బ్రౌన్ కలర్ అయిపోయి ఉంటది. ఇది ఏరా బ్రౌన్ కలర్ అయిపోయింది అనుకుంటారు. అట్ట లేకుండా ఇప్పుడు మనం చేయబోయేది వచ్చి బ్రౌన్ కలర్ అవ్వదు. henna hair dye పెట్టినారంటే రెండు నెలలకు మీ ఎంటుకలు నల్లగానే ఉంటుంది మా, కలరి మారనే మారదు మా, బాగుంటుంది. ఇది రెడీ చేసేదానికి మనం ఒక ముఖ్యమైన ఒక వస్తువు దాంట్లో వేస్తాము. అది ఏం వస్తువుని వేసిదా మీకు అదిదా ఒక పెద్ద మ్యాజిక్. దాన్ని పెట్టే వల్లదా మీకు వచ్చి రెండు నెలలకు అలానే నల్లగానే ఉంటుంది, నలుపు తగ్గనే తగ్గదు. ఇప్పుడు అది ఎట్ట రెడీ చేస్తామని మనం చూస్తామమ్మా. ఒక కడాయి ఎత్తుకోవాలమ్మా. ఒక కడాయి అంటే అదే మనం ఇనుము బాండలు ఒకటి తీసుకోవాలా. దాంట్లో ఒకటిన్నర గ్లాస్ నీళ్ళు పోయాలా. నీళ్ళు పోసేసి దాంట్లో వచ్చి మనం మందారం పువ్వు ఉండదు కదమ్మా, అది ఎండపెట్టి ఎత్తి పెట్టుకుందాం ఇంట్లో. ఆ ఎండపెట్టిన పువ్వు కొంచెం దాంట్లో వేసేవాళ్ళ. దాని అవతల నా దానిమ్మ చెక్క ఉండదు కదమ్మా, పైకి చెక్క, ఆ చెక్కలు మాత్రం దాంట్లో వేసుకోవాలా. దానిమ్మ పండు చెక్కని మీరు ఎండపెట్టి పెట్టుకోండి, దాన్ని వేసుకోవాలా. దానికి తర్వాత నల్ల జీలకర్రమా, ఈ నల్ల జీలకర్రని వేసుకోవాలా. వేసుకొని బాగా దీన్ని కలపాలా. ఈ నీళ్ళలోనే కలిపేయండి, బాగా కలపండి అమ్మా. ఈ బాండలు వచ్చి మనం స్టవ్ పైన పెట్టేసినమ్మా. స్టవ్ వచ్చి సిమ్ములో పెట్టుకోవాలమ్మా. సిమ్ములో పెట్టుకొని కాంచాలా. ఇప్పుడు ఒకటిన్నర గ్లాస్ నీళ్ళు పోసుండాము. ఈ గోరింటాకు హెయిర్ డై చేసేదానికి నీళ్ళు వచ్చి సగం, ఒకటిన్నర గ్లాసుని సగంగా వచ్చి మరగాలమ్మా, బాగా మరగాల. అది మరిగేంత వరకు మనం కాంచాలమ్మా. ఈ గోరింటాకు హెయిర్ డైకి ఇవన్నీ ముఖ్యమైన వస్తువులు. ఈ డికాషన్ మనం వచ్చి రెడీ చేసుకొని దానికి అవతలగా మనం గోరింటాకుతో మనం కలపాల. ఈ గోరింటాకు హెయిర్ డైకి ఇవన్నీ చేసుకొని మనం పెట్టుకునేసినామంటే బాగుంటది మా. మా చూడండి మా, ఈ డికాషన్ చూడండి మా, ఎట్ట తగ్గిపోయింది, ఎంత నల్లగా ఉండదు చూస్తారా. స్టవ్ మనం సిమ్లో పెట్టే చేసినామంటే ఈ వస్తువులో ఉండే బెనిఫిట్ అంతా దాంట్లో దిగిపోతుంది మా. బాగా దిగి ఈ డికాషన్ వచ్చి నల్ల పడుతుంది. అయిపోయింది మా, స్టవ్ ఆర్పేసినానమ్మా. ఇది అట్నే పక్కన పెట్టేసి ఇప్పుడు మిక్సీ జార్లో మనం వచ్చి కొంచెం వస్తువులు వేసి మన మిక్సీకి జ్యూస్ కొట్టుకొని వస్తాము మా. ఈ మిక్సీ జార్లో మన ఆలువేరాని చిన్న చిన్న ముక్కలుగా కోసి దాంట్లో వేసుకుంటామ్మా.
చిన్న చిన్న ముక్కలుగా కోసి వేసుకున్నాము. ఇది ఏమంటే మనం కర్పూర ఆకు ఉంటుంది కదమ్మా, ఆ ఆకుని తుంచి తుంచి చిన్న చిన్న ముక్కలుగా తుంచి దాంట్లో వేసుకుంటాము. అమ్మా ఈ కర్పూర ఆకు వచ్చి జలుబు పట్టకుండా ఉండుమా. చాలా మందికి వచ్చి డై వేసుకుంటే జలుబు పడుతుంది, తలకాయ నొప్పి వస్తుంది, ఇంకా ఏదేదో చెప్తారు కదా, అవంతా ఉండదు ఈ కర్పూర ఆకు వేసే వల్ల. ఈ ఆలివేరా వేసే వల్ల ఏమవుతుంది, మనకు ఎంటుకలు బాగా షైనింగ్ ఉంటుంది, గ్రోత్ ఉంటుంది, బాగుంటుంది. దానివల్ల అది రెండు వేసుకున్నాము. ఇది ఉసిరికాయ మా, ఉసిరికాయ వచ్చి ఎండిపోయింది, ఇది ఎండపెట్టి పెట్టుకున్నాము. దాన్ని కోసి దాన్ని కూడా వేసేస్తాము. చిన్న చిన్న తునకలుగా కోసి కోసి దాన్ని వేసేస్తాము. ఆ డికాషన్ బాగా ఆరిపోయింది మా. దీన్ని వచ్చి ఈ మిక్సీలో మనకు ఎంత వస్తువులు వేస్తుంటాము కదా, దాంట్లో వచ్చి మనం ఫిల్టర్ చేయపోతాము. ఇప్పుడు కొంచెం కొంచెంగా ఆ డికాషన్ని దాంట్లో పోస్తూ ఉండాలమ్మా. ఒక్కొక్క రవ్వగా పోసి ఇది మిక్సీ పట్టుకొని వస్తాము. మిగతా ఉండే కొంచెం కద్దు ఆ డికాషన్ వచ్చి దీంట్లో వచ్చి మనం ఫిల్టర్ చేసుకుంటామమ్మా. మిగతా ఉండేదాన్ని దాంట్లో ఫిల్టర్ చేసి పెట్టుకుంటాము. ఇప్పుడు మనం మిక్సీ వేసుకొని వచ్చేసినమ్మా. ఇప్పుడు వచ్చి దాన్ని వచ్చి ఒక బాండలు తీసుకొని ఆ బాండలు ఎత్తి పెట్టుకొని ఈ మిక్సీలో వేసుకున్న దాన్ని కూడా మనం ఫిల్టర్ చేసుకుంటామమ్మా. బాగా ఫిల్టర్ అయిపోతా ఉంది. బాగా నలిపి ఫిల్టర్ తీసుకొని చూడమ్మా ఎంత జ్యూస్ వచ్చి ఉంటుంది దీంట్లో. అంతేమ్మా ఇది. మా ఈ జ్యూస్లో ఉసిరికాయ పొడి ఒక స్పూన్ తీసుకున్నామ్మా, గోరింటాకు పొడి రెండు టీ స్పూన్ మా. అదే హెన్నా హెన్నా పొడి అమ్ముతారు కదా అంగిట్లో, అవి తీసి పెట్టుకోండి. అది రెండు స్పూన్ వేసుకున్నాము. ఈ ఇది వచ్చి గుండ కలకర పొడి, ఈ పొడి వచ్చి రెండు టీ స్పూన్ మా. దీన్ని బాగా కలపాలమ్మా. స్పూన్ ఎత్తుకొని అన్ని పొడులు వచ్చి బాగా ఆ డికాషన్లో బాగా కలపాల. ఈ henna hair dye mix మిశ్రమాన్ని బాగా కలపాలి.
ఈ డికాషన్ ని కొంచెం కొంచెంగా పోసుకోవాలమ్మా. మనకి గట్టి పడతా ఉంది కదా, బాగా గట్టిగా అవుతా ఉంది. ఆ గట్టి పడకుండా ఉండేదానికి డికాషన్ తనిగా మనం ఎత్తి ఫిల్టర్ చేసి పెట్టుకున్నాం కదా, దాన్ని ఒక్కొక్క రవ్వగా పోసి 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 ఈ henna hair డైని బాగా కలపాల. గెడ్డలు లేకుండా నైస్గా బాగా కలపాలమ్మా. అది కొంచెంసేపు మన కలప కలపను కలపనుగా మిశ్రమం అన్నీ మాకు బాగా బాగా కలుపుతుంది మా, కలిసి వస్తుంది బాగా. ఈ henna hair dye ఈ మేము ఎట్ట చేస్తున్నామో అట్టే మీరు చేసుకోండి. మీరు అట్టే చేసి మీరు పెట్టినారంటే మీ ఎంటుకలు బాగా నల్లగా బాగుంటుంది మా. ఇది అన్నబేది పొడి మాది. ఇది అర అర స్పూన్ మాత్రం, ఇది చాలా వచ్చి యూస్ చేయకూడదు మా ఇది. దానివల్ల ఊరికే ఒక అర స్పూన్ వేసుకుంటే చాలు మా. ఇది అన్ని బాగా కలుపుకోవాలా. ఇది వచ్చి నా ఎంటుకలకు తగినట్టు కదమ్మా నేను కలుపుకో ఉండాను. మీకు ఎంటుకలకు తగినట్టుగా మీకు ఎంత కావాలో, ఇప్పుడు మేము ఎంత స్పూన్లు ఈ రెండు స్పూన్ ఏంటి ఒక స్పూన్ ఏంటి అని చెప్పినాం కదా అన్ని వస్తువులంతా, మీరు అవంతా బాగా కరెక్ట్గా చూసుకొని దానికి తగినట్టుగా మీ ఎంటుకలు తగినట్టుగా దాన్ని ఎక్కించుకోండి. మేము రెండు వేసుకోండా, మీరు మూడు వేసుకోండి, నాలుగు వేసుకోండి. మీ ఎంటుకలు ఎంత పొడుగ్గా ఉంటే దాని తగినట్టుగా పెంచుకొనే పోవచ్చుమా. నా ఎంటుకలు తగినట్టుగా నేను వేసుకొని ఉండానమ్మా. ఒక మ్యాజిక్ వస్తువు అని చెప్పినాం కదమ్మా, ఈ అన్నబేది పొడిదమ్మా అది. ఈ ఒక్క పొడి వల్లదా మనకు రెండు నెలల వరకు ఎంటుకలు నల్లగా అట్టే ఉంటుంది మా. కొంచెం కూడా మనకు తెల్ల ఎంటుకలే తెలియదు, నలుపుగానే ఉంటుంది. దానికి మ్యాజిక్ పొడియే వచ్చి ఇదిదా అన్నబేది పొడిదా. ఇది వచ్చి చాలా యూజ్ చేయకూడదు, మేము అర స్పూన్ మాత్రం వేసుకుంటాము. ఇది ఇంతవరకే మీరు యూజ్ చేయాలమ్మా. ఇది వచ్చి ఈ అన్నబేది ఎక్కడ దొరుకుతుంది అంటే మన ఆయుర్వేదిక్ షాపులంతా ఉంటుంది మా. మీరు పొడులు తీస్తారు కదా ఆయుర్వేద పొడులంతా, ఆ అంగిట్లోనే మీకు దొరుకుతుంది. మీరు దాంట్లో తీసి మీరు ఈ ఇది henna hair డైని ప్రిపేర్ చేసుకోవచ్చు మా. మా దీన్ని వచ్చి అరగంట సేపు అట్నే మూసి పెట్టేస్తామ్మా. కలిపిందని తట్టేసి అరగంట సేపు మూసి పెట్టేస్తాం. అరగంట సేపు అయిపోయింది మా. దీన్ని వచ్చి ఇప్పుడు మేము వచ్చి ఎంటుకల్లో అప్లై చేసి చూపిస్తాను. ఇది చూడండి ఎట్ట నల్లగా అయిపోయింది చూస్తారా, బాగా నల్లగా అయిపోయింది. ఇప్పుడు మేము వచ్చి ఎంటుకల్లో దీన్ని అప్లై చేసేది నేను చూపిస్తాను. ఇది చూడండి మా తెల్ల ఎంత ఎంటుకలు తెల్లగా ఉండదు. ఇది అప్లై చేసేసి అరగంట సేపు అన్నా నానబెట్టాలమ్మా. నానబెట్టిదా మళ్ళీ వచ్చి మీరు తలకు పోసుకోవాలా. ఇది ఎంటుకల్లో పూసేసి మా అరగంట సేపు తర్వాత నార్మల్ నీళ్ళనే మీరు తలకు పోసుకోవచ్చుమా. తలకు పోసుకునేసి మీరు చూసినారంటే నల్లగా ఉంటుంది మా. ఈ నల్ల ఎంటుకలకు రావాలంటే ఈ hair dye ఈ మిశ్రమాన్ని మీరు తల్ల రెండు నెలలకు ఒకసారి చేసుకుంటానే ఉంటే మీకు ఒక తెల్ల ఎంటుకలు కూడా ఉండదు మా, నలుపుగానే ఉంటుంది. ఇది ఇది యూజ్ చేసి మీరు చూడండి.
ఈ henna hair dye మీరు యూజ్ చేసి చూడండి మా. మీకు పట్టు ఉన్నదంటే కమెంట్ చేయండి. ఈ వీడియో పట్టుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, thank you.